ఎక్కడే సుబ్రహ్మణ్యం తరచూ కరుస్తున్న పాములు. సుబ్రహ్మణ్యం వయసు 50 సంవత్సరాలు. కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. కూలి పనులు చేస్తే తప్ప ఇల్లు గడవని పరిస్థితి. తను ఏ పనికి వెళ్ళినా అక్కడ తనకు పాములు కరవడం పరిపాటిగా మారిపోయింది. ఒక్కసారి కాదు, రెండోసారి కాదు, దాదాపుగా 10, 20 సార్లు పాములు కరిచాయి అతనికి. సరే, వివరాల్లోకి వెళ్తే సుబ్రహ్మణ్యం వయసు 50 సంవత్సరాలు. ఇతను చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం కుమ్మరగుంట చెందిన సుబ్రహ్మణ్యం కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. 20 ఏళ్ళ వయసులో తొలిసారి పాము కరిచింది. వైద్యం చేయించుకొని బయటపడ్డారు. అప్పటి నుంచి ఏటా పలుమార్లు పాము కాటుకు గురై ఆసుపత్రిలో పాలవుతున్నారు. పాముల భయంతో 10 ఏళ్ల కిందట బెంగళూరు వలస వెళ్ళారు. అక్కడ భవన నిర్మాణ మట్టి పనులు చేశారు. అక్కడ పాములు వదలలేదు. వైద్యం చేయించుకొని బతికారు. భయాందోళనతో అక్కడి నుంచి స్వగ్రామానికి వచ్చి స్థానికంగా ఉన్న కోళ్ళ పరిశ్రమలో పని కుదిరారు. అప్పుడప్పుడు పొలం పనులకు వెళ్తున్నారు. 2 రోజుల కిందట ఊరి సమీపంలోని పనులు చేస్తుండగా పాము కరిచింది. ప్రస్తుతం ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ప్రాణాపాయం తప్పింది. అయితే తరచుగా పాము కరుస్తుండడంతో వైద్య ఖర్చులకు అప్పులు చేయాల్సి వస్తుందని, నయమయ్యాక కూలి పనులు చేసి వాటిని తీర్చడం భారంగా మారిందని సుబ్రహ్మణ్యం భార్య శారదమ్మ వాపోయారు. అయితే ఇది వింత ఘటనే. ఇది ఎక్కడ జరుగుతుందంటే చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం కుమ్మరగుంటలో ఈ ఘటన జరిగింది. అతని పేరు సుబ్రహ్మణ్యం, వయసు 50 సంవత్సరాలు. అతనికి 20 ఏళ్ళ వయసు నుండి కూడా పాములు కరవడం అలవాటైపోయింది. గత 30 సంవత్సరాల నుంచి ఆయనకి 20 సార్లు, 30 సార్లు పాము కరిచిందంట. పాము కరవడం, ఆసుపత్రిలో అడ్మిట్ అవ్వడం, డిశ్చార్జ్ అవ్వడం, మళ్ళీ పనులకు వెళ్ళడం, ఈ అప్పు తీర్చడం, మళ్ళీ పాము కరవడం, ఇలాగే రొటీన్గా అయిపోతుంది. జీవనం కొనసాగించడం చాలా కష్టంగా ఉందని సుబ్రహ్మణ్యం భార్య శారదమ్మ వాపోయారు.